చైతన్య జీవనను తీసుకొని సునంద ఇంటికి వస్తాడు. సునంద ఇంటికి ఎందుకు తీసుకుని వచ్చాడు అని జీవన అనుకుంటుంది. సునంద ఇంటిలోనికి రానివ్వదు చైతన్యని, జీవనని గుమ్మం బయటే నిలబెడుతుంది. జీవన చైతన్య భార్యగా అత్తారింట్లో అడుగు పెట్టాలంటే పుట్టింటిని వదిలేసుకోవాలి అని సునంద చెప్పగానే ఆనంది, జీవన, చైతన్య షాక్ అవుతారు. అలా వదులుకునే అంత ప్రేమ నా కొడుకు మీద జీవనకి ఉంటే ఈ కండిషన్ నేను ఒప్పుకుంటాను చెప్పి ఈ ఇంట్లోకి అడుగు పెట్టమని చెప్పండి. జీవన పుట్టిల్లు వదులుకుంటే అత్తింట్లో అత్తిల్లు దొరుకుతుంది. ఈ ఇంట్లో అడుగు పెడితే నువ్వు సునంద కోడలిగానే ఉండాలి. చివరికి నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలని కూడా నా పర్మిషన్ కావాలి అని సునంద అంటుంది. చైతన్య తల్లి సునంద అని తెలిసి జీవన, ఆనంది షాక్ అవుతారు. సునంద మాటలు విని ఇంకా పెద్ద షాక్ అవుతుంది జీవన. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.